వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తన జీవితంలో ముప్పై సంవత్సరాల పాటు రాష్ట్రాన్ని పాలించాలని భావించారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఆయన ఇదే విషయాన్ని పదే పదే చెప్పారు. పదే పదే jagan తాను మరో ముప్పై ఏళ్ల పాటు అధికారంలో ఉంటానని చెబుతూ వచ్చారు. ఆ రికార్డు సంగతి ఎలా ఉన్నా ఇప్పుడు చంద్రబాబు నాయుడు సాధించిన రికార్డు పరిశీలిస్తే దీనిని జగన్మోహన్ రెడ్డి అందుకోవడం అంత ఈజీ కాదు అనేది స్పష్టంగా కనిపిస్తుంది. సీఎం చంద్రబాబు నాయుడు తొలిసారి ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టి ముప్పై ఏళ్లయింది. ఇంత సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉండటం, ప్రజల అభిమానం సంపాదించుకోవడం అనేది అందరి వల్ల సాధ్యమయ్యే పని కాదు. చంద్రబాబు సాధించిన కొన్ని రికార్డులు jagan మరో జన్మ కాదు, ఎన్ని జన్మలెత్తినా సాధ్యం కాదనేలా ఉంటాయి. ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత కూడా కొన్నాళ్ల పాటు ఉన్న హవా తర్వాత తగ్గిపోయింది. ఈ కారణంగానే పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆయన సొంతంగా పార్టీ పెట్టుకుని వచ్చిన ప్రజలు ఆదరించలేకపోయారు. అంటే రాజకీయాల్లో ప్రజల అభిమానం సొంతం చేసుకోవడం, సుదీర్ఘకాలం రాజకీయాలు చేయటం అనే రికార్డు చంద్రబాబుకు పరిమితమైంది. అనేక మంది రాజకీయ నాయకులు, అనేక పార్టీలు ఆంధ్రప్రదేశ్లో కనిపించినా చంద్రబాబు వంటి బలమైన ప్రజాదరణ సంపాదించుకోవడం అందరికీ సాధ్యం కాలేదు. ఒక్క చంద్రబాబుకే సాధ్యమైంది. వైఎస్ రాజశేఖర రెడ్డి విషయాన్ని పక్కన పెడితే ఆయన వారసుడిగా రంగంలోకి దిగిన జగన్మోహన్ రెడ్డికి కేవలం ఐదేళ్లలోనే తీవ్ర వ్యతిరేకత రావటం గమనించాం. ఇలా జగన్మోహన్ రెడ్డి ముప్పై సంవత్సరాల తర్వాత రాజకీయాల్లో ఉంటారా అనేది ఇప్పుడు చెప్పలేం. కానీ చంద్రబాబు సాధించిన రికార్డు అయితే కష్టమేనని చెప్పాలి. ఎందుకంటే ఈ స్థాయిలో చంద్రబాబు సాధించిన విజయం, చంద్రబాబు సాధించిన అభిమానం, చంద్రబాబు ఏర్పాటు చేసుకున్న వ్యవస్థలు జగన్మోహన్ రెడ్డికి లేవు. ఆయన ఆ దిశగా ఎప్పుడూ అడుగులు కూడా వేయలేదు. కాబట్టి ముప్పై సంవత్సరాల తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారా, చంద్రబాబు సాధించిన ఈ రికార్డును ఆయన బద్దలు కొడతారా అంటే jagan కంత సీన్ ఎంత మాత్రం లేనే లేదని చెప్పాలి. ఎలా చూసుకున్నా చంద్రబాబు వంటి నాయకుడు ఏపీకి మరో నేత లభించలేరు అనేది వాస్తవం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత వరుసగా విజయం దక్కించుకున్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగులోనూ గెలుపు గుర్రం ఎక్కారు. అయితే ఏ ఎన్నిక చూసినా చంద్రబాబు విజయం స్పష్టంగా కనిపిస్తుంది. నాయకులను పోగేసుకోవడంలోనూ, వారి మాటకు విలువ ఇవ్వడంలోనూ, వ్యవస్థలను పట్టించుకోవడంలో కూడా చంద్రబాబు దూరదృష్టి ఆయనకు రక్షగా మారింది. ఈ తరహా వ్యూహం, ఆలోచన jagan కు ఇప్పటికైతే లేవని అంటున్నారు పరిశీలకులు.